ఏ పిడల్లియ గోవిందల రెడ్డి విడల్లియ నా స్థానామలకు విడల్లియ గోవిందల రెడ్డి విడల్లియ. ఇగో ఆటికమనమయ్య కోటర కాంతుల మేట రత్న కిరీటధారుడి అంబరమంటే జంబర యామల్ అంబల కిరీటం. ఏయ్, ఎవర్రా మా యొక్క చేతాల కాడికి వచ్చింది వాడు?
నిజం చెప్పండి. నా కొడకల సిద్ధారెడ్డి బోరుకాడ మోటార్ తెంకపోయింది మీరే కదా. నిజం చెప్పుకోవాలి. ఏం మాట్లాడి నాకు దాంట్లో బాగా ఇచ్చేయండి అంతే.
పోతే పోయినా ఆరు వందలు ఇచ్చారు. పోతే పోయినా పన్నెండు వందలు ఆరు వందలు
ఆరు వందల వాడు నా గురించి అడుగుపాలు పిర్ర సుట్టుగా. నిజం చెప్పే
పన్నెండు వందలకి అమ్మినాం, ఆరు వందలు నీకు ఇచ్చేస్తాం అంతే.
ఏయ్, నువ్వు మున్నూరు రూపాయలు తాగేసినావురా నా కొరక.
తాగేసినాడా?
అయినా కొడకా నీకేం తెలుసా?
నిజం చెప్పు.
కొడక
మా కోడిగుట్లు కోడిపి తినేసింది దేవుడు.
ఆ ఒక్క జిల్లా తుడుచుకోమని ఫస్ట్.
అది పెరుగు కదేమిరా?
పెరిగి గదరు నా కొడక నట్టకంత పూసుకొని తెచ్చినావు చూడు కోడిపియ.
ఓరే
చూడా కాలేనమాట అబద్ధం చూడా
పెరిగేమో అని చెప్పి తినేనా.
తినేసినావా? ఆ మూతి దుడుచుకొని తాయి తిని చచ్చింది చచ్చింది ఊగినా.
సార్ చెప్పున్నా.
నా కొడుకులారా, మీరు మమ్మ మనుషులే నల్లా, మిమ్మల్ని దొంగలే నల్లా, నాకేం దిక్కే తెలియదురా.
పేరు రాజుల్లో రాజు, దొంగల్లో దొంగలు అమ్మ.
రాజు ఎట్లన్నా కానీ దొంగల్లో దొంగరు నువ్వా?
గ్యారెంటీగా పక్కా నిజమది.
ఏయ్, ఇంతకు నీవెవరు?
ఓరి నీ ఎక్క నీ
అయ్యో,
నన్ను అడిగేంత నా కొడుకు నువ్వా? ఏయ్, ముప్పై మూడు గ్రామాలకు ముంచూపు రెడ్డి మొగుట్టను బాయ్, అరవై ఆరు గ్రాముల హక్కుదారుడు, వాళ్ళగుండ్ల పరిపాలన చేసే
తాతరా నా ఎండ తింటేవాయ్.
అంతేరా రే, మిడిమాలం పడబడితే నా కొడుకు మీ కథ ఇంతేరా?
మధ్యలో పడిపోయినావు.
చెప్తే మధ్యాహ్నం రారా నేర్పిస్తాను.
పడిపోయినా ఇంక నువ్వు ఏం పనికిరావు.
మీరా నా కొడుకులా?
ఏ కొడక ఏమనుకున్నావు?
ఏ నువ్వు ముప్పై మూడు గ్రాములకు మున్సిపు రెడ్డి
ఏమిరా?
ఎవరా?
చెప్పేది నువ్వా నువ్వా
ఏ వాయికి అన్నట్టు నువ్వు రే పుట్టకోసా
చెప్పేది నువ్వా నువ్వా? అరవై ఆరు గ్రాములకు హక్కుదారుడా.
నువ్వు
ఆ ఓలుగుండె పరిపాలన చేస్తే రాఘవ రెడ్డి కొడుకు పెద్ద గోవింద రెడ్డి. నేను వాయ్ ఇంకేం వాయ్.
మీరేనా? నా నీకు దినాలు నీకు దినాలు
ఏడు దండాలు ఏడ ఏడు కింద
లేదులే, నేను నీకు దండం పెట్టలా.
ఏయ్
ఎలా ఏ
ఆ కాళ్ళకి ఎట్లా దండం పెట్టేది? రాగమాన్ దగ్గర పీ దొక్కినాడు.
అయ్యా
గోవింద రెడ్డి my Bommireddy.
నా కొడుకు చెప్పిన నీళ్లు పోసుకొని దాగి సాయిరా అంటే పచ్చి దాగి చచ్చినాడు. ఇప్పుడు ఎక్కేసింది పచ్చి. ఏం చేయొచ్చు నేను? నా మాట అయినడా?
నువ్వు చెప్పేది నువ్వేమిటా? నా మూడు వందలు నాకు ఇస్తారా?
నా మీ నాయన చెప్పినా
వాడి ఊరికి ఆరు వందలు పెడుతున్నా. నాకు మన ముద్దరికి మూడు మూడు వందలు మూడు వందలు అప్ప.
పావు
ఏయ్, మేమెవరన్నా తెలిసిన నీకు? నేను ఈ యొక్క వాళ్ళు పరిపాలించినటువంటి రాఘవరెడ్డి గారి పెద్ద కుమారుడేమంటి పెద్ద గోవిందరెడ్డి నేను.
ఒకరికన్నా మధ్యలో పడకపోయినా
ఏయ్
అని ఎంతలా వేట్ వేసుకుంటే తపక్కన ఊడిపోయింది ఇది.
ఏమిరా?
ఇంకెప్పుడు వేసుకోద్దు, అవే నూసిపోయా ఇక్కడ పైన కట్టుకోండి
ఏ మా యొక్క పంచులు ఎట్లా ఉంటాయిలే.
ఎక్కువలే.
పోవు.
ఏమిరా?
మీ నాయన చెప్పినాడు, ఎత్తలారి ఏడు మంది నా కొడుకు లేకుండా వినారు, మున్నూరు మంది జీతకాలు మునుపప్పుని వినారు, పన్నెండు మంది పాలగారు పొద్దున్న వినారు, రాగుమాని రచ్చకాడికి రాగెత్తను వినారు, మద్దుమాని మడకతో నేను వినారు.
అవునా? అవును అవును ఆహా అవును.
అయ్యా నీ యొక్క మీ నాయన నన్ను అనింది, మీ నాయన
ఏ ముడుస్తానా కొడుకట్లే.
మా డాడీ నిన్నన్నాడా మాతో అన్నాడా?
నన్ను నన్ను ఆ కోతి చేత లెక్కలు చూసుకొని రా పుర్ర బేవకు పని నన్ను.
ఏ
నిన్నే
ఏంపా ఆకు తోట ఆరిపోయింది, చెరుకు తోట చెదులు పట్టిపోయింది, మునగ తోట మునిగిపోయింది, ఈ రాగు తోట రాలిపోయింది, ఆకు తోట ఆరిపోయింది.
ఏమని చేయలు? అవునయ్యా.
What is this problem?
తలారి చూడు, మా యొక్క తండ్రి గారికి మేము ఏడు మంది కుమారులు, ఏడు మంది కుమారులు, ఆరు మందికి ఆరు గంటల ఎద్దులున్నాయి.
అబ్బా
మా యొక్క చిన్న తమ్ముడు వెంగళరెడ్డి గారికి ఎద్దు లేని కారణమున మా యొక్క సేద్యములు చాలా మట్టబడుతున్నాయి. దానికి కారణం ఏమిటంటే ఆయనకు ఎద్దులు తెచ్చిస్తే సేద్యాలు చేస్తాం, లేదంటే కొంపక ఏడు వాకిలు నేసి మా యొక్క తండ్రి రాఘవరెడ్డి గారికి ఒక్క మాట తెలుపవయ్యా.
కొంపకి ఏడు ఆకిళ్ళు అంటే అప్పటికి అన్ని తూట్లు పెట్టేస్తారు. కొంప
ఏ తూట్లు కాదురా, ఆయనకు మాతో పాటు సరే ఎద్దులు తెచ్చిస్తే
వాకింగ్లో గోడ కొట్టేది వాకిలి పెట్టేది అంతే అంతే.
వారకే వెళ్ళిపోతారా? సరేలే,
సరేనా?
దయచేసి ఊర్లో ఆడ తిరగద్దండి, దొంగలను మెట్లతో కొడతారా?
నిన్ను
మెయిన్ కుక్కలకు చూపించద్దు, కుక్కలకు కనపడద్దండి.
అందుకే నా కుక్క కరిచింది అప్పుడే.
పో పో పో, తినేళ్ళు పో.
బాగా తింటివా? అన్నం కన్నం ఇస్తాము.
లేదు పోరా.
ఉండరా, అన్నం బాగా ఉడుకుడుకు ఉంది.
అన్నమే.
ఎక్కడ నా కొడుకులు రప్ప రాగమానకు ఊర్లు పెరికేస్తారు ఇట్లా నా కొడుకులు కనపడుతూ ఊర్లో. ఈ గెంగి దాటిపోయింది పారెడ్డే.
రాడు ఆయన కానీ నువ్వు పైన సేద్యాలు ఎవరి తలారి
అప్పా, నీ పెద్ద కుమారుడు గోవిందరెడ్డి చెంతకు వెళ్ళి అడిగి విచారించగా మీకు ఆరు మంది కుమారులు, ఆరు మంది కుమారులకు మంచి రామలచ్చిన దుప్పాత కొరలు ఉన్నా చేద్దాలు చేస్తున్నారంట.
ఏమి తెలిపినాడు? అవును
అందరికంటే చిన్నవాడు మీరు ముద్దుగా సాకుతున్నమాట చిన్న కుమారుడు ఎంగళరెడ్డికి ఎద్దు లేని కారణమున ఒకరి పైన ఒకరు రొంతులు వేసుకొని చేద్దాలు చాలా బందేర్లు పడినాయప్ప.
సరి, ఏమని సేద్యాలు ఇట్లా హల్లా కుల పెట్టాడనమాట దాని సందేశము.
ఈ ఈ ఆరు మందితో సమానంగా నీ చిన్న కొడుకు కూడా ఎద్దులు తెస్తే చేద్దాలు చేస్తారంట.
అవును,
లేకపోతే ఏ కొంపకి ఏ డాకిన్లు అంటప్ప.
ఏయ్ ఏమి పొరబడి దశ పెద్దల పేరు కాడు తెచ్చిన సరిపడి సేద్యము లేకపోయిన హత్తాలు మెడికాడు ఓకాలు పడుతున్నా పెద్ద కొడుకు గోవిందరెడ్డి తెలిపినాడు.
అవును,
అబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బ, ఎంత మాట ఎంత మాట రా తలారి.
ఏమే ఏమేమే
ఏ అయిన మాటల్లో మరిచిపుట్టిని నా ఇక కంఠంలో ప్రాణం ఉండగా ఏడు ఓకాలు ఎందుకు పెట్టిస్తాను?
నువ్వు చచ్చిపోయిన బానీలే మనకు పనిలే.
ఏ వీధిని కాకుండా మాటల్లో మర్చిపుట్టిని ఆత్మస్ఫునాయిక భార్యతో సాండగా ఉంది కదా రెడ్డి హాకి నిన్ను సభారక్షణకి ప్రవేశపెట్టమరా తలారి.
అవును అవును, ఇప్పుడే ప్రవేశపెట్టిందినయ్యా.
దాని మీద చెప్తున్న హాలికితరా. ఆహా, ఏయ్ బొమ్మరయ్య బంగారి కొమిలి బొమ్మ భార్య బయలుదేరవే నాముద భార్య బయలుదేరవే బొమ్మదొర స్వామి ప్రాణనాథునే తలారి. ఈ తమతో మీ అమ్మల దొరసానగమని ఎంట పెట్టుకుంటారు తలారి.
అవును, అలాగనే ప్రభు.
తొందరగా బయలుదేరు.
అమ్మా, ఏ ఆయమ్మకు సౌండ్ పొల్యూషన్ ఎక్కువ పెంచకూడదు. చెల్లి ఆ మహాతల్లి వేసేసి పదమ్మా ఇట్లా నేరుగా అయితే మొగ్గు మా రెడ్డి ఇక్కడ తెచ్చినాడు.
ఆయమ్మ ఈ ఊరేమరప్ప?
అమ్మ నేలకు లేచేసిన అమ్మ
ఆయమ్మ జరిపింది.
ఎట్లయితే రాదు. చెలియా నీ వైపే వస్తున్నా కంట పడవా ఇకనైనా ఎక్కడున్నా నిద్రపోతున్న రాత్రి నడిగా గూటికి చేరిన గువ్వల నడిగా చల్లగాలి అందరినీ.
మాయమ్మ జాడ చెప్పరేమని అందరినీ ఇలా వెంటపడి అడగాల సరదాగా నీవు. అమ్మా దర్శాని నాకు ఇది ఏమో చలికే మదిరిపి చచ్చిపోతుంది బాత్రూంలోనే. సాయి మేము మేము చస్తాను రా.